పేరు వెంకటనరసరాజు అండి, గణపవరం మాది.
వెంకట నరసరాజు. ఉమ్.
ఈ బిజిలీ అనే అనే విత్తనాన్ని మీ ఆఫీస్లో వినోద్ గారు మాకు సజెస్ట్ చేశారు.
ఉమ్.
ఎవరి ఇయర్ కొట్టోళ్ళు చెప్పింది తీసుకొని వచ్చి చేస్తా ఉన్నాము. అనుకోకుండా ఆ సజెషన్ ప్రకారం వేసాము.
ఉధృతి ఎక్కువ ఉంది.
చాలా వరకు మందులు వాడాము, గట్టిగానే మందులు వాడాము, కానీ తట్టుకోగలిగింది.
అదే ఆ. వేసుకోదగ్గ వెరైటీ.
వేసుకో వేసుకోవచ్చు.
ఉమ్.
Advanta seeds.
UPL పురుగుమందుల కంపెనీ వారి యొక్క విత్తనాల విభాగం.
రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం చిలకలూరిపేట దగ్గర ఉన్న గణపారం విలేజ్ లో ఉన్నాము. ఈ రోజు ఇక్కడ వచ్చేసరికి అడ్వాంటా కంపెనీ వారి బిజిలీ వన్ అనే విత్తనం నిర్వహించడం జరుగుతుంది. మనతో పాటు ఈ చేను పండించిన రైతు మాస్టర్ గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం, ఈ విత్తనం ఈ బిజిలీ వన్ ఎట్లా ఉంది, వాళ్ళకి ఎంత దిగుబడులు వస్తున్నాయి, మామూలుగా వేరే రైతులు వేసుకోవచ్చా లేదా అనేది వాళ్ళ మాటలోనే తెలుసుకుందాము. సార్, ఆ, మీ పేరు సార్?
నా పేరు వెంకటనరసరాజు అండి, గణపవరం మాది.
వెంకట నరసరాజు. ఉమ్.
ఈ బిజిలీ అనే అనే విత్తనాన్ని మీ ఆఫీస్లో వినోద్ గారు మాకు సజెస్ట్ చేశారు.
ఉమ్.
ఎవరి ఇయర్ కొట్టోళ్ళు చెప్పింది తీసుకొని వచ్చి చేస్తా ఉన్నాము. అనుకోకుండా ఆ సజెషన్ ప్రకారం వేసాము. ఈ ఏడు ఇది ఈ ఏడు వచ్చే నల్లికి బాగా తట్టుకొని విత్తనం బాగా కాసింది. ఇప్పటికి ఒక నాలుగు క్వింటాలు కోత కోసాము. ఇంకా ఇప్పుడు పండిన కాయ వరకు పండిన కాయ వరకు ఈ పండిన వరకు ఓ పది క్వింటాలు కోత రెడీగా ఉందండి కోయటానికి.
ఉమ్.
రెండు మూడు రోజుల్లో కోతకు వచ్చేసింది. బాగా తెగుళ్ళు, అసలు తెగుళ్ళు సమస్య అనేది కాయ సైజు కానీ కలర్ కానీ చాలా బాగుంది.
ఎలా ఉందో తాలుకి ఎలా ఉందండి?
చూడండి ఒకసారి మీరు. తాలు అసలు నాలుగు క్వింటాలకు గాను మాకు పన్నెండు కేజీలు తాలు వచ్చింది.
నాలుగు క్వింటాలు పన్నెండు కేజీలు ఫస్ట్ కోతకే.
నాలుగు క్వింటాలకి పన్నెండు కేజీలు తాలు వచ్చింది.
ఉమ్. ఇప్పుడు నల్లి ఈ సంవత్సరం ఎక్కువ ఉంది కదండి, నల్లి ఉధృతి ఎక్కువ ఉంది.
చాలా వరకు మందులు వాడాము, గట్టిగానే మందులు వాడాము, కానీ తట్టుకోగలిగింది బాగా.
ఆ. ఆ.
మందులు వాడటం వల్ల మీ విత్తనం వల్ల రెండు కలిపి విల్టులు కానీ అన్ని తట్టుకోగలిగింది.
ఆ. మీకైతే రైతు పరంగా అంతా బాగుంది, సాటిస్ఫైడ్.
మేమైతే సాటిస్ఫాక్షన్గా ఉన్నాము. ఈరోజు చాలా మంది రైతులు వచ్చారు, చూశారు. వాళ్ళ అభిప్రాయాన్ని మరి వాళ్ళ మనసులో ఎలా ఉందో నాకు తెలిసి ఎక్కువ మందే వేస్తారనుకుంటున్నాం.
ఇప్పుడు మీ ఊరు కూడా మొన్న ఇప్పుడు మీ చేలో రెండు రెండు సార్లు ఫీల్డ్ పెట్టాము, రెండు సార్లు నిర్వహించడం నిర్వహించాం కదా.
అవును
ఇప్పుడు మొన్న వచ్చేసరికి రెండు వందల యాభై మంది, ఈ రోజు వచ్చేసరికి రెండు వందల మంది దాకా వచ్చారు.
అవును,
అంతా రైతుల ఫీడ్బ్యాక్ ఎట్లా ఉందండి?
విత్తనం వేసుకోవచ్చు అనేది నాతో ఎక్కువ మంది చెప్పారు.
ఆ.
అది మీరు ఒకసారి చూసి చేసుకోండి, నేను చెప్తే వేసుకోవద్దు, మీరు ఫీల్డ్కి వచ్చారు, తోట చూశారు, మీ మనసుకు నచ్చితే వేసుకోమని చెప్పి నేను చెప్పాను.
ఆ. మీ కాయ కలర్ పరంగా, సైజు పరంగా, తెగులు పరంగా బాగా తట్టుకుంటుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది,
రైతు నమ్మకంగా వేసుకోదగ్గ వెరైటీ.
వేసుకో వేసుకోవచ్చు.
మనతో
అదేవిధంగా మనతో పాటు పరమేశ్వర రెడ్డి గారు ఉన్నారు. సార్ ఇప్పుడు ఈ పొలం చూస్తానికి వచ్చారు. ఆయన మాటలో తెలుసుకుందాం ఎట్లా ఉంది, ఆయనకి ఎట్లా ఉంది అనేది.
నమస్తే అండి, మా చిరుమామిళ్ళ గ్రామం, నాదెండ్ల మండలం. కాయ అయితే బాగా చిక్క చిక్కదనం చిక్కదనం క్వాలిటీ మెయిన్. అడుగు తాలు శాతం చాలా తక్కువ, బాగుంది చిక్కదనం.
చెట్టు కూడా చూడండి.
ఇప్పుడు ఎకరం చేను ఇది ఉంది కదా, ఎకరానికి మీరు తోట మొత్తం అయిపోతానికి ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారండి?
ఆ చెట్టు
ముప్పై క్వింటాల్ ప్లస్ అండి, ముప్పై ప్లస్, ముప్పై క్వింటాల్ ప్లస్.
ముప్పై ప్లస్.
వైరస్ అసలు లేదు చెలు. తాలు శాతం ఒకటి అరకాయ చెట్టు మొత్తం అది ఎక్కడో ఒక చెట్టుకి.
ఆ, ఆ. కాయ సైజు ఎలా అనిపించింది?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది కాయ సైజు.
తాలు కానీ ఏమి?
తాలు లేదు.
ఆ.
ఏ దగ్గర బాగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, డోకా లేదు.
రైతులంతా నమ్మకంగా వేసుకోదగ్గ విత్తనం అడ్వాంటా కంపెనీ వారి బిజిలీ వన్.